నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th మే 2025 ఆదివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. రేపు ఈ టైంకు ఢిల్లీలో ఉంటా సార్. నాకు తెలిసి రేపు సాయంత్రం కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ ఒక మూడు నాలుగు వెహికల్స్ రిటర్న్ వస్తాయి. మన వాళ్ళు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం చెప్పండి, వాళ్ళు రిటర్న్లో ఉండి ఎక్కించుకొస్తారు. ఆర్మీలో పనిచేసే చాలామంది ఫ్యామిలీస్ తోటి అక్కడే ఉంటారు ఢిల్లీలో. ఇప్పుడు యుద్ధం ముగిసిందని అనుకుంటున్నాం, కానీ ఇంకా ముగలేదు సార్, ముగియలేదు. మనోళ్ళు ఓన్లీ పిక్చర్ అభీ బాకీ అనే లెక్కనే ఉంది. సో చాలామంది స్టూడెంట్స్ కూడా సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి, ఇంటికి వచ్చేటోళ్ళు ఉంటారు. వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే గిట్ట నా నెంబర్ కాల్ చేస్తారు. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. అయితే మనం ప్రపంచ దేశాలలో చాలా దేశాలు యుద్ధంలో పాల్గొన్న దేశాలను చూసినాం. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికీ జరుగుతున్న యుద్ధం ఏంటిదంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం. నాకు తెలిసి గత 2-3 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా, ఇంకా ముగింపు రాలేదు దానికి. రష్యా చాలా బలమైన దేశం. ఉక్రెయిన్ తలుచుకుంటే అది ఒక నెల రోజులలోనే ముగింపు చేసే సిచ్యువేషన్ ఉంది. కానీ ఇంకా ఆ దేశం కొట్లాడుతూనే ఉంది. అదే చిన్న దేశంతో ఒక పెద్ద దేశం. అట్లనే ఇజ్రాయెల్ను గాజా మీద జరిగే యుద్ధం అది ఇంకా ఒడవలేదు. అమెరికా ఆఫ్ఘనిస్తాన్లో కొన్నేళ్ళు చేసింది యుద్ధం, లాస్ట్కు గెలవలేక ఆ దేశంలో ఉన్న తాలిబాన్లకు ఆ దేశ రక్షణకు సంబంధించిన ఆయుధాలను కూడా అప్పచెప్పి ఆ దేశాన్ని విడిచిపెట్టి పారిపోయింది. కానీ ఒకే ఒక్క దేశం ప్రపంచవ్యాప్తంగా ఒక్కటేసారి ఒక్క అటాక్ తోటి కాళ్ళ బేరానికి తీసుకొచ్చింది పాకిస్తాన్. అది మన ఇండియా, భారతదేశం. చాలామంది నేను ఈ దేశంలో పుట్టి పక్క దేశాల గురించి మాట్లాడేటోళ్లకు ఇప్పుడు ఈ దేశ రక్షణ వ్యవస్థ సమాధానం గట్టిగా ఇచ్చింది. ఎందుకంటే మనం శత్రు దేశం ప్రయోగించిన ఎన్నో మిజైల్స్ను, డ్రోన్లను మన నేల మీద పడకుండా ఆపిన శక్తి ఇప్పుడు మన సొంతం. మనం ఏదన్నా బయట దేశాలలోకి వెళ్ళి ఏదన్నా రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఆయుధాలు కొన్నప్పుడు ఇక్కడ ఉన్న ప్రతిపక్షాలు, కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన లీడర్లు ప్రెస్ మీట్లు పెట్టి భయంకరంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు మనం కట్టే పన్నులు, జిఎస్టీ కానీ, అది స్టేట్ది కానీ సెంట్రల్ది కానీ, రకరకాల పన్నుల గురించి ఇప్పుడు ఎవ్వరు కూడా, ఏ ఒక్క భారతీయుడు కూడా బాధపడతలేడు. ఏ రేటు పెరిగినా భయపడతలేడు. ఎందుకంటే ఒక దేశం ఇంకో దేశం మీద దాడి చేసినప్పుడు అక్కడ ఉన్న ప్రజలు, వాళ్ళ మౌలిక సదుపాయాలు, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ, వాళ్ళ ఆస్తులు అన్నీ తుడిచిపెట్టుకపోతాయి. మీకు అది ఎగ్జాంపుల్ కావాలంటే ఇప్పుడున్న ప్రెజెంట్ ఉన్న ఒక గాజా సిటీ చూసుకోరి, బిఫోర్ వార్, ఆఫ్టర్ వార్. యుద్ధం జరగడానికి ముందు గాజా అందమైన సిటీ, ప్రజలందరూ ప్రశాంతంగా మంచిగా బతుకుతారు. ఎప్పుడైతే ఈ టెర్రరిస్టులు వచ్చి ఆ దేశంలో వచ్చి వాళ్ళు అక్కడ ఉన్న మహిళలను, పిల్లలను చాలామందిని చంపిర్రు, ఆ తర్వాత ఆ సిటీ ముఖ చిత్రమే మార్చి పారేసింది ఇజ్రాయెల్. అంత భయంకరమైన దాడులు చేసింది. ఇప్పుడు మన పరిస్థితి కూడా అదే. ఇప్పుడు మనం శత్రు దేశంలో మనం దాడి చేసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మన మీద తిరిగి అటాక్ చేస్తారని మనకు కూడా తెలుసు. కానీ వాళ్ళు అటాక్ చేస్తే మన దేశ పౌరులను, మన దేశంలో ఉన్న పౌరుల యొక్క ఆస్తులను, ప్రాణాలను ఎట్లా కాపాడాలని మన రక్షణ వ్యవస్థ ముందుగానే ప్రిపేర్ అయి ఉండి మనం కట్టిన పన్నులతోటి, మనం కట్టిన ట్యాక్సులతోటి అత్యాధునికమైన ఆయుధాలను కొని మన కోసం తయారు చేసి పెట్టింది. ఇప్పుడే ఈరోజు మనం ఇక్కడ ప్రశాంతంగా ఈ వీడియో నేను చేయగలుగుతున్నా అన్న, నేను ఇక్కడ ఢిల్లీ నుంచి ఇంటి దాకా రాగలిగినా అన్న, మనందరం కలిసి కట్టిన ట్యాక్సుల వల్ల, వాళ్ళు కొన్న ఆయుధాల వల్లనే మనం ఈరోజు ఇప్పుడు ఇక్కడ క్షేమంగా ఉండగలిగినాం. నిజంగా ఎంత గొప్ప విషయం అంటే ప్రపంచ దేశాలే ఆశ్చర్యపోతున్నాయి. పాకిస్తాన్ కూడా అణుశక్తి కలిగిన దేశం, అది కూడా ఆర్మీ పరంగా స్ట్రాంగ్ ఉన్న దేశం. అట్లాంటి దేశంలో సొచ్చి మరీ కొట్టి మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చినామంటే వాళ్ళు కొన్న ఆయుధాలు కానీ, ఆ చైనా మాల్ కానీ అవన్నీ తుస్పటాకలు అని తెలిసినాయి. మనతోటి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ దేశమైనా కానీ అగ్రరాజ్యం కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే భారత్ ఇంత రక్షణ వ్యవస్థ ఇంత స్ట్రాంగ్ ఉందా అని వాళ్ళే షాక్ అవుతున్నారు. వాళ్ళ రక్షణ శాఖకు సంబంధించిన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తుర్రు, పాకిస్తాన్ను కోలుకోలేని దెబ్బ కొట్టింది భారత్ అని. జస్ట్ ఒక్క రోజుల్నే, 3 రోజులలో మనం యుద్ధాన్ని కాళ్ళబేరానికి తీసుకొచ్చినామంటే అర్థం చేసుకోండి. వాళ్ళు గిట్ట ఇంకేమన్నా పిచ్చి పిచ్చి కథలు చేస్తే ఇంకా మనం ఇచ్చే సెకండ్ అటాక్ ఎట్లుంటుంది అనేది ఇక వాళ్ళు ఇక కోరుకున్నాడు బాగా కష్టం. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న ఇండియన్స్, భారతీయులందరూ ఐకమత్యంతో కులాలకు మతాలకు అతీతంగా మంచిగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా బతుకుతున్నాం. ఎవడో ఒకడు ఓ టోపీ పెట్టుకొని ఇంత గడ్డం పెంచుకొని వచ్చి తీవ్రవాదాన్ని ఇక్కడ ఉసిగొల్పి మీరు ఏ మతం, మీరు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అని బట్టలు ఇప్పి చూసి మరీ పైన్ బ్లాక్లో కాల్చి పోయి మీ మోడీకి చెప్పుకో అన్నారు. 145 కోట్ల మంది మొత్తం మంది బాధపడే పని చేసిర్రు వాళ్ళు. ఇప్పుడు 145 మంది కట్టిన ట్యాక్సులకు సంతోషపడుతున్నారు, మేము మంచి పని చేసినాం, మీరు ఎంత ట్యాక్స్ తీసుకుంటారో తీసుకొని మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నామని. కొంత నాకు తెలిసి కొన్ని వేల మంది ముందుకు వచ్చి ఆర్థికంగా మేము రక్షణ వ్యవస్థకు సాయం చేస్తాం, మీ ముందు మీరు ఎంత ఖర్చు పెడతారో పెట్టుర్రి దేశ రక్షణ కోసం, దానిలో నా వంతు సాయం కూడా ఉంటుందని చాలామంది ముందుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. నిన్న మొన్ననో టీవీలో న్యూస్ వచ్చింది, హీరో ప్రభాస్ కూడా 100 కోట్లు ఎంతనో నేను రక్షణ వ్యవస్థకు ఇస్తున్నా అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ కూడా ఇచ్చిండు. ఇగో ఇట్లాంటి మన దేశంలో దేశ రక్షణకు వచ్చినప్పుడు మన అందరం ముందుకుండి మన వంతు సాయం చేస్తే నిజంగా ఆ దేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ప్రపంచ దేశాలన్నీ అవాక్ అవుతున్నాయి, భారత రక్షణ వ్యవస్థ ఇంత స్ట్రాంగ్ ఉందా? మనకు గగనతల రక్షణ చాలా అవసరం. ఎందుకంటే మన చుట్టూ 50% సముద్రం, 50% శత్రు దేశాలే ఉన్నాయి. పైకి పోతే అటు చైనా, ఇటు బంగ్లాదేశ్, ప్లస్ ఇటు లెఫ్ట్కి పోతే పాకిస్తాన్ ఉంది. ఇవన్నీ శత్రు దేశాలే. వాళ్ళ అవసరాల కోసం తీయగా మాట్లాడతారు తప్ప వాళ్ళు చేసేటివన్నీ మనల్ని ఎప్పుడు దెబ్బ కొడదామని. ప్రపంచ స్థాయిలో మన దేశానికి రావాల్సిన పెట్టుబడులు రాకుండా మన మీద అప్పుడప్పుడు ఇట్లాంటి అటాకులు చేస్తూ ఉంటారు. కానీ భారతదేశ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ ఇంత స్ట్రాంగ్ ఉందని ప్రపంచానికి ఈరోజు తెలిసేటట్టు అయింది. సరే, మన మీద ఒక అటాక్ చేసిర్రు, మన హిందువులను చాలామందిని పొట్టన పెట్టుకున్నారు. కానీ చనిపోయిన ఒక్కొక్క వ్యక్తికి, ఒక వ్యక్తికి 100 మందిని మనం లేపేసాం. నిజంగా గ్రేట్. పాకిస్తాన్లో తీవ్రవాదులు చనిపోతే ఆర్మీ ఆఫీసర్లు వచ్చి వాళ్ళకు సైనిక వందనం చేస్తారు. అంటే వాళ్ళు తీవ్రవాదాన్ని ఏ రకంగా ప్రోత్సహిస్తారో మనం అర్థం చేసుకోవాలి. మన భారతీయులకు సహనం చాలా ఎక్కువ, ఓపిక పట్టిరు పట్టిరు పట్టిరు, కొడితే కుంభస్థలం మీద పోయి కొట్టిరు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే, రేపు ముందు తరాలు ఏదన్నా చిన్నగా భారతదేశం మీద ఏదన్నా చిన్న అటాక్ మనం చేయాలంటే ఒకటికి 1000 సార్లు ఆలోచించేటట్టు చేసినాం మనం. ఇక ముందు ప్రపంచ దేశంలో ఉన్న అన్ని దేశాలు మన దేశానికి లైన్ కడతాయి, మన రక్షణ వ్యవస్థ మాకు కావాలని. మీరు చూడరు, మనం ప్రయోగించిన మిసైల్స్ కానీ, మనం ప్రయోగించిన డ్రోన్లు కానీ కరెక్ట్ అడుగుతూ కరెక్ట్ అన్న ప్లేస్లో పోయి వాళ్ళు ఎక్కడైతే టార్గెట్ పెట్టుకున్నారో అదే ప్లేస్లో మిస్ కాకుండా పర్ఫెక్ట్ జాగాలో పర్ఫెక్ట్ టైమింగ్ కరెక్ట్ కొట్టి కోలుకోవడానికి నాకు తెలిసి పాకిస్తాన్కు 5 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది. మళ్ళా అక్కడున్న ఆర్మీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది మాజీ క్రికెటర్లు మేము గెలిచినామని ర్యాలీలు తీస్తారు. సోషల్ మీడియాలో వచ్చే వార్తలు చూస్తే అలా కామెడీ చూస్తే నవ్వొస్తుంది. ఇప్పటికైనా మారూరి, ఇంకా మించిపోయింది లేదు. మీరు నిజంగా మీ దేశ భద్రతను, దేశ వ్యవస్థను కాపాడుకోవాలనుకుంటే మంచి దానికోసం ప్రయత్నించుర్రి. ప్రపంచంలో నెంబర్ 1 అయ్యే అవకాశం ఉంటుంది. మంచి మంచి వనరులు ఉన్నాయి మీకు. మీరు ఏం చేస్తారంటే పాకిస్తాన్లో మీరు ఏ ప్రధానమంత్రి అయినా కానీ 5 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉంటాడు, బాగా ఆస్తులు సంపాదించుకుంటాడు, లండన్లో పోయి సెటిల్ అవుతాడు, ఖతం. మళ్ళీ ఆ దేశం ముఖం కూడా చూడడు. ఈ పాకిస్తాన్లో గత పాకిస్తాన్ ఇండియా నుంచి విడిపోయి నుంచి ఇదే జరుగుతుంది. మీరు మొత్తం చరిత్ర మొత్తం తీసుకొని చూడండి, ప్రజల గురించి పట్టించుకోరు, మొత్తం తీవ్రవాదుల కోసమే డబ్బు ఖర్చు పెడతారు. సరైన రవాణా వ్యవస్థ ఉండదు, సరైన మెడికల్ వ్యవస్థ ఉండదు, సరైన చదువులు ఉండవు, సరైన రోడ్లు ఉండవు, ఏముండవు అక్కడ. తీవ్రవాదం, మంచిగా తీవ్రవాదాన్ని తయారు చేయాలి, ప్రపంచ దేశాల మీదకి పంపించాలి. ఒసామా బిన్ లాడెన్ కూడా అక్కడనే చంపారంటే మీరు అది పాకిస్తాన్ ఎంత తీవ్రవాద దేశమో అర్థం చేసుకోవాలి మనం. ఎందుకు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో మన వాళ్ళు అవటి వాటి పెడతా ఉంటారు, అవి చూసినప్పుడల్లా వీళ్ళ కోసం అన్న ఒక వీడియో చేయాలనిపిస్తుంది, అందుకే వీడియో చేస్తున్నా. నాకు ఇందాక ఒక మెసేజ్ వచ్చింది, అన్ని గ్రూపులలో ఉంటాం కదా, ఆ మెసేజ్లో ఒక బిట్టి చదివినాక ఎందుకో దీని మీద వీడియో చేయాలనిపించేసిన. నిజంగా భారతదేశ సైనికులందరికీ సెల్యూట్, భారత రక్షణ వ్యవస్థ అందరికీ సెల్యూట్. చాలా గ్రేట్ సార్ మీరు. మన దేశ రక్షణ కోసం మీరు ఎంత ఖర్చు పెడతారో పెట్టుర్రి. దేశం రక్షణ వ్యవస్థ స్ట్రాంగ్ ఉంటేనే మనందరం లోపల ఉన్న వాళ్ళం స్ట్రాంగ్ ఉంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, జై హింద్.